మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును తన దగ్గర నిలుచుచుండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
సరే.
మొదటిగా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడును మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన మీ శ్రేష్టమైన మూడో మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము ఎవరైనా చదవండి.
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద నిలిచియుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని.
మూడవ మాటగా, ఎందుకంటే దేవుడు ఈ లోకానికి రావటానికి పరిశుద్ధురాలైనటువంటి మరియా గర్భాన ఆయన జన్మించి ఉన్నాడు. ఆమె యోసేపుకు ప్రదానం చేయబడినప్పుడు ఆమె మరి పరిశుద్ధాత్మ వల్ల మరి తన గర్భంలో ఉన్నప్పుడు ఆయన నిజంగానే ఈ లోకంలోనికి ఎలా రావాలన్నప్పుడు ఒక సింహాన్ని చెప్తాడు యేసయ్య పుట్టిన తర్వాత మరియతో, నీ హృదయంలో ఒక ఖడ్గము దూసుకొని పోనని చెప్తాడు. ఎందుకంటే ఆనాడు చెప్పిన మాట ఈనాడు నెరవేరిందని వాళ్ళ యోసేపు గారు మరియమ్మ గారు గ్రహిస్తారన్నమాట. అంటే మరి యేసయ్య యోహాను గారికే తన తల్లిని బాధ్యత ఎందుకు అప్ప చెప్పారంటే, యేసయ్యకు సహోదరులు ఉన్నారా, సోదరిమణులు ఉన్నారా లేరంటే ఉన్నారు. కానీ వాళ్ళకి ఎందుకు చెప్పలేదంటే, ఒకనొక రోజున ఆయన గలిలయలో సంచరిస్తూ ఉన్నప్పుడు మరి దేవుడు ఆయన సంచరిస్తున్నప్పుడు ఆయన్నే పట్టుకోవాలని, మరి ఆయన కూడా అప్పుడు చంపాలని వారి సహోదరులు కూడా చూశారు. అయినప్పటికీ కూడా దేవుడు మరి నిజంగా వాళ్ళు అంటారనమాట అక్కడ, నువ్వు యూదయలో సంచరించు, నీ మాటలు అక్కడ చెప్పు అని చెప్పేసి అంటా ఉంటారు. అయినా కానీ దేవుడు వారి మాటలు వినలేదు. అయితే వారి ఉన్నటువంటి సహోదరులు కూడా దేవుని యందు వారు విశ్వాసం ఉంచలేదు. అంటే ఈ మాట ఎక్కడుందంటే యోహాను సువార్త 7వ అధ్యాయము మరి 4-5 వచనాలు కూడా ఉంటదన్నమాట. వారు సోదరిమణులు సోదరులు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు కాబట్టి దేవుని యొక్క మరి ఆ రొమ్మును ఆనుకుని ఉన్నాడు. ఎవరు? యోహాను గారు. ఎందుకంటే దేవుడు మరి నిజంగానే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు నిజంగా దేవుడు ఎంతగా ప్రేమించాడంటే యోహాను గారిని చాలా ఎక్కువగా ప్రేమించాడు, అమితంగా ప్రేమించాడు అనమాట. యోహాను గారు అంటే నిజంగా దేవునికి ఎంతో ఇష్టం. అదే రీతిగా యోహాను.